ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నైల్లో చూసే ఉంటారు కదా మేము ఎక్కడికి వెళ్తున్నామో. మేము ఈరోజు అయితే పుణ్యగిరి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ కార్తీక మాసంలో ఎక్కడికో దిక్కునకైతే టెంపుల్స్కి వెళ్తూ ఉంటాం కదా, వనభోజనాలకి అలాగ ఫ్యామిలీతో కలిసి. మేమైతే మా ఫ్యామిలీతో కలిసి ఇలా పుణ్యగిరి అయితే వచ్చాము. ఈ పుణ్యగిరి దేవస్థానం వచ్చి వైజాగ్కి దగ్గరలో అరకు వెళ్ళే దారిలో ఎస్కోట అనే ఒక ఊరు ఉంటుందన్నమాట. ఆ ఊరిలో పుణ్యగిరి దేవస్థానం అయితే ఉంది. సాక్షాత్తు శివయ్య అయితే ఈ దేవస్థానంలో కొలువై ఉంటారు. నేను కూడా ఫస్ట్ టైము ఈ పుణ్యగిరి రావడం అనమాట. మేమైతే వచ్చేసి ఇప్పుడు కొండపైకి అయితే వచ్చాము. ఇక్కడ వెహికల్ పార్క్ చేసాము. చేసి ఇప్పుడైతే మేము లోపలికైతే వెళ్తున్నాం అనమాట. వెళ్ళడమే మాకు ఇలాగా కోతులైతే welcome చెప్పాయి. ఇంక ఇదంతా ఒక కొండ ప్రాంతం అనమాట. చాలా పైకి వెళ్ళాలంట. పుణ్యగిరి అంటే ఇంకా కొండ మీదే కదా, శివాలయం అయితే కొండ మీద ఉంది. ఇప్పుడైతే మేము అలా మెట్లయితే ఎక్కుతూ ఉన్నాము. ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉంటుందంట. నేను ఇన్ని ఇయర్స్లో ఫస్ట్ టైం అయితే ఈ గుడికైతే రావడం అనమాట. నేను అనుకున్నాను మెట్లు చాలా తక్కువ ఉంటాయేమో అని అయితే ఎక్స్పెక్ట్ చేసాం, కానీ అసలు మెట్లు అయితే చాలా అంటే చాలా మెట్లు ఉన్నాయి. ఇది వచ్చి కింద వాటర్ ఫాల్స్ ఉంటుందన్నమాట. దీని డౌన్ దిగితే ఇంకా మేము సరేలే పైకి వెళ్ళి దర్శనం చేసుకొచ్చి వెళ్దామని అయితే అనుకున్నాము. ఇక్కడికి వచ్చే వరకు తెలియదు నాకు వాటర్ ఫాల్స్ ఉంటుందని. లేదంటే మేము ఇక్కడే స్నానాలు చేసి దర్శించుకునే వాళ్ళం. చాలామంది ఇక్కడే స్నానాలు చేసి అప్పుడు శివయ్యనైతే దర్శించుకుంటున్నారనమాట. కోతులు చూసారు కదా, ఇంకెవరి దగ్గర ఏముంటే అవి లాగేసుకొని ఇలాగా ఇంకా అల్లరి చేస్తున్నాయి అన్నమాట. ఇంకెక్కడ చూసినా కోతులే, అస్సలు వాటికి మనుషులంటే భయం లేదు, ఇంక మనుషులకైతే అవంటే భయం లేదు. అలా కలిసి మెలిసి తిరుగుతున్నాం అనమాట. ఇంకా నేనైతే కాన్సన్ట్రేషన్ అంతా ఇంకా వాటి మీద ఉంది. ఇంకా అవి ఎలా ఆడుతూ ఉంటే అలా వాటిని నేను వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. మొత్తానికైతే మేము అలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట. వీళ్ళ దగ్గర ఏవో ఉన్నాయి, అవి అయితే వాయిస్తున్నారు. ఇంకా వాళ్ళకి వచ్చేటప్పుడు వేస్తాంలే అని చెప్పి ఇంక వచ్చేసామన్నమాట. అలా నడిచి వెళ్ళే కొలది అలా మెట్లు కనిపిస్తూనే ఉన్నాయి. ఎంతకొస్తుంది ఎంతకొస్తుంది అని అలా నడుస్తూ ఉన్నాము. ఇక్కడైతే చేపలు ఎన్ని చేపలు ఉన్నాయో క్లియర్గా అయితే నేను వీడియో రాలేదు, కానీ మొత్తం ఆ వాటర్లో చాలా చేపలు ఉన్నాయన్నమాట. కోతి చూసారు కదా, ఇక్కడ బియ్యం తినేస్తుంది. అసలు వీడియో తీస్తున్నా సరే ఇంకా వాటికి ఎంత దగ్గర నుంచి తీసినా సరే వాటికి ఏదీ లేదు. ఇంకా వాటి పని అయితే అవి చక్కగా చేసుకుంటున్నాయి అనమాట. ఎటువంటి బెదురు లేదు వాటికి. చూసారా వాటర్ ఎంత చక్కగా పారుతుందో, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది అనమాట. ఇంకా ఎక్కడ చూసినా వాటర్ ఫాల్స్ అలా వాటర్ పారుతూనే ఉంది కొండల్లోంచి, చాలా బాగుందన్నమాట. మొత్తానికి అలా పైకి అయితే ఎక్కుతూ ఉన్నాము.
ఇక్కడ వచ్చి ఇంకా నెత్తి మీద నీళ్ళు చల్లుకొని కొంచెం కాళ్ళు తడుపుకొని అయితే ఇంక పైకి ఎక్కాలన్నమాట. ఇక్కడ పసుపు కుంకుమ అవన్నీ కూడా వేసున్నారు. మరి అక్కడ ఏమని పిలుస్తారో ఏంటో నాకైతే తెలియదు, కానీ అందరూ వచ్చి నెత్తి మీద అలా నీళ్ళు చల్లుకొని అయితే మళ్ళీ పైకి అయితే వెళ్తున్నారనమాట. ఇవి పైన కొండ మించి వాటిల్లోంచి అయితే వాటర్ వస్తుంది. ఈ వాటర్ అసలు ఇంకెక్కడి నుంచి వస్తుందో అనేది తెలియదు. ఇంకా చెట్టుల్లోంచి రాయిల్లోంచి అలా వాటర్ అయితే పారుతూనే ఉందన్నమాట. మేము చాలా బాధపడ్డాం. ముందే తెలుసుంటే చక్కగా బట్టలు అవి తెచ్చుకొని స్నానాలు చేసి ఇక్కడే దేవుని దర్శించుకుందాం కదా అని అనిపించింది. అందరూ చాలామంది వచ్చి ఇక్కడే స్నానాలు చేసి అప్పుడు దర్శనం అయితే చేసుకుంటున్నారనమాట. ఇంకా అలా ఎక్కలేక ఎక్కలేక అలా పైకి ఎక్కుతూనే ఉన్నాం. చాలా పైకి వచ్చేసాం అనమాట. ఎన్ని మెట్లు ఉన్నాయో అసలు. ఇక్కడ మళ్ళీ దారిలో త్రినాథ గృహం అని ఒకటి ఉంది. ఈ డౌన్కి వెళ్తే అక్కడ లోపల ఒక త్రినాథ గృహం అని ఉంటుందంట. త్రినాథుల స్వాముల వారు ఉంటారంట. సరే శివయ్యని దర్శించుకుని అప్పుడు వద్దామని చెప్పి మేమైతే పైకి అయితే వచ్చేసాము. మొత్తానికి ఎక్కి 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 మొత్తానికి పైకి అయితే మెట్లు అయితే ఎక్కేసామన్నమాట. చూసారు కదా ఊరు ఎంత కిందకుందో, మేము చాలా పైకి వచ్చేసాము ఇంకా కొండ మీదకి. అందుకే అనుకుంటా దీనికి పుణ్యగిరి అని పేరు వచ్చింది. మొత్తానికి ఇంకా దేవుని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ గుళ్ళో అయితే ఎన్ని కోతులు ఉన్నాయంటే ఇంకా చాలా కోతులు ఉన్నాయన్నమాట. ఇంకా అసలు పక్క నుంచి నడిచేస్తున్నాయి. ఇంకా భయమేసేస్తుంది అనమాట ఏమన్నా మీదకి వస్తాయేమో అని. కానీ అవి ఏమీ మీదకి కూడా రావట్లేదు. ఇంకా చక్కగా మనుషులతో పాటు అవి కూడా తిరిగేస్తున్నాయి అనమాట. చూసారు కదా, ఇంకా ఇగో శివయ్యని దర్శించుకోవడానికి వెళ్దామని అంటే ఇలా దారిలో కూడా అనమాట. ఇంకా నేనైతే ఇంకా కోతుల సరదాతో వీటికి ఎక్కువగా వీడియో అయితే తీశాను. మొత్తానికి ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి వారిని కూడా దర్శించుకొని ఇప్పుడు లోపలికైతే దర్శించుకోవడానికి, శివయ్యని దర్శించుకోవడానికి వెళ్ళాము. వీడియో తీయాలా వద్దా అని అంటే పంతులు గారు తీయకూడదు అని అన్నారు. ఇంక సరే అని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చి ఇంకా ధ్వజస్తంభానికి కూడా దీపం వెలిగించేసుకున్నాం అనమాట. ఇంకా కార్తీక మాసంలో ఇలాగా గుళ్ళో దీపం వెలిగిస్తే మంచిది కదా అని చెప్పి ఇంకెక్కడ కూడా ఒక వత్తి అయితే కొనుక్కొని వెలిగించేసుకున్నాము. ఇక్కడ ఏదైనా సరే చాలా కాస్ట్ చెప్తున్నారనమాట. కొబ్బరికాయ, అరటిపళ్ళు, వత్తులు అన్నీ కూడా చాలా రేట్. ఎందుకంటే చాలా పైకి తీసుకొచ్చి అమ్ముతారు కదా, అందుకే చాలా ఎక్కువ రేటే చెప్తున్నారు. సరేలే ఎప్పుడో వస్తాం కదా అని చెప్పి మేము కూడా ఇంకా ఆలోచించలేదు. మొత్తానికి ఇవి చూసారా, చక్కగా ప్రసాదాలు, కొబ్బరికాయలు, ఇంకా అవి కొట్టేసి వచ్చేస్తే అవే తెచ్చేసుకొని చక్కగా తింటున్నాయి అన్నమాట. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా అన్న సంతర్పణ పెడతారనమాట. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. అయితే మేము 11:30కి అయితే దర్శనం అయిపోయింది. ఇంకా ప్రసాదం పులిహోర కొంచెం టమాటా రైస్ ఏదో పెట్టారు. ఇంకా రైస్ అవి అయితే అవ్వలేదనుకుంటా.
ఇంకా చాలా తక్కువ మందే ఉన్నారు 11:30 ఆ టైంలోని. ఇంకొంచెం కొంచెం ప్రసాదాలుగా తినేసి ఇంకా మేమైతే కిందకైతే వెళ్దామని ఇంకా బయలుదేరిపోయామన్నమాట. మొత్తానికి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎవరైనా పుణ్యగిరి రాలేని వాళ్ళు ఉంటే తప్పకుండా వచ్చి ఆ శివయ్యనైతే దర్శించుకోండి. చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే వాటర్ ఫాల్స్ కానీ క్లైమేట్ కానీ కొండల్లో చూసారు కదా, నవగ్రహాల మధ్యలో ఈ కోతి ఎలా కూర్చొని ఉందో. నిజంగా నాకైతే చాలా నవ్వు వచ్చింది. ఇక్కడ చూసారా ఇది, ఇంక ఇదైతే వచ్చిన కాడి నుంచి ఇంకా ఆ క్లాత్లో దూరి ఆడుతానే ఉందన్నమాట ఇదైతే. ఇవి చూసారా పేర్లు చూసుకుంటున్నాయి కూర్చొని. ఇంకా వాటిని చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా అనిపించింది. మొత్తానికి ఇంకా త్రినాథ గృహ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట మేము. త్రినాథ స్వామివారి గృహ దగ్గరికి. లోపల త్రినాథ స్వామివారు కొలువై ఉంటారంట. లోపల విగ్రహాలు అయితే ఏమీ కనిపించలేదు కానీ ఇంకా పసుపు కుంకుమ అవన్నీ చల్లి మొత్తం వాటర్ ఇంకా లోపల కూడా అలా వాటర్ కారుతూనే ఉంది. ఇంకా అక్కడ కూడా నమస్కారం చేసుకొని ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని మేమైతే ఇంకా వెళ్ళిపోయాము, బ్యాక్ అయిపోయామన్నమాట. చూసారా కోతులు ఇంక ఇలా పక్క నుంచే వీడియో తీసుకుంటా ఉన్నా, ఇంకా వాటి పని అవే చక్కగా చేసుకొని ఉన్నాయి. ఇప్పుడు దిగడం అనమాట. వాటర్ ఫాల్స్ ఎంత చక్కగా వాటర్ వస్తుంది. ఇంకా వర్షాకాలం అయితే ఇంకా వాటర్ ఎక్కువగా ఉంటుంది. అయితే క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉందన్నమాట. ఇంకా వర్షాలు అని చెప్పారు కదా, అప్పటికే బాగా కూల్ అయిపోయింది. వర్షం ఎక్కడ పడిపోద్దో అని భయపడ్డాం కానీ ఆ రోజైతే వర్షం పడలేదు. మేము ఫ్రైడే రోజు అయితే వెళ్ళామన్నమాట పుణ్యగిరి. మొత్తానికి దర్శనం అయిపోయింది, కిందకు వచ్చేసాము. నాకైతే పుణ్యగిరి చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి దగ్గరలో ఎవరైనా ఉంటే వచ్చి ఈ గుడిని అయితే దర్శించుకోండి. ఇప్పుడైతే మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు మేము శంబల నగరి అనే ఒక గాయత్రి మాత ఆశ్రమానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. అది చాలా బాగుంటుందంట. మా అన్నయ్య యూట్యూబ్లో చూసి వెళ్దాం వెళ్దాం అని అంటే సరే అని అయితే మేము శంబల నగరికి అయితే వచ్చాము. ఇది పుణ్యగిరికి అయితే ఒక 6 కిలోమీటర్లో ఉంది. శ్రీ గాయత్రి తపస్వి శంబల నగరి అన్నమాట. ఇంకా వెళ్ళగానే ఎంత పీస్ఫుల్గా ఉందంటే, ఇంకా ఆశ్రమాలు ఎలా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. చాలా మైండ్ అంతా ఇంకా చాలా రీఫ్రెషింగ్గా ఉంటుంది ఇంక ఇక్కడికి వస్తే. ఇంకా వెళ్ళగానే ఇంకా గోమాతలు అన్నమాట. మొత్తం ఇంకా లోపలంతా కూడా చాలా నీట్గా. ఇక్కడ మనం గాయత్రి మాతను దర్శించుకోవాలంటే ముందుగా గోమాతల్ని మనం దర్శించుకొని అప్పుడు మనం గాయత్రి మాతనైతే దర్శించుకోవాలి. ఇంకా వెళ్ళగానే గోశాలలు అన్నమాట. ఎన్ని ఉంటాయంటే గోశాలలో ఒక 5 6 ఉంటాయి ఈ ఆశ్రమంలో. చాలా నీట్గా బాగా అసలు చూడగానే నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఎవరైనా ఇటువైపు వచ్చేలా ఉంటే ఖచ్చితంగా మీరు ఈ గాయత్రీదేవి ఆశ్రమానికి అయితే రావాలి.
ఫస్ట్ టైం వచ్చామన్నమాట. మేమైతే ఎప్పుడూ రాలేదు, తెలియదు కూడా. ఇప్పుడు మేము ఇంకా అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చాలా రూల్స్ ఉంటాయి అమ్మవారిని దర్శించుకోవడానికి కూడా. అక్కడ వాళ్ళు చెప్పినట్టుగానే మనం చెయ్యాలి. ఎలా పడితే అలాగా అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళనివ్వరనమాట. ఇక్కడ వచ్చి చాలా పెద్ద శివలింగం ఉంది. వెనకాలే గోశాల అనమాట. ఇది కూడా చాలా పెద్దది. ఇంకా మేమైతే అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చి 333 కిలోల బరువైన గంట అనమాట. దీన్ని ఒక్కసారి మనము ఈ గంటను కొట్టి ఆ శబ్దం ఆగే వరకు మనం ఆ గంటను పట్టుకొని అలా ఉండాలి. ఇంకా అమ్మవారు చూసారు కదా ఎంత బాగున్నారో. పంచలోహాలతో చేసిన 9 అడుగుల విగ్రహము ఈ గాయత్రి అమ్మవారు. ఇక్కడికి వచ్చి నేను తెలుసుకున్నది ఏంటంటే, ఇక్కడ ఒక ఋషి ఎన్నో ఏళ్ళుగా తపస్సు చేసి తన తపశ్శక్తినంతా అమ్మవారికి అయితే ధారపోసారంట. అందుకే ఈ ఆశ్రమంకి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఋషి యొక్క తపశ్శక్తి లభిస్తుందని అయితే అందరూ అంటారు. ఇంకా ఇక్కడికి వచ్చి ఒక శక్తిపీఠం ఉందన్నమాట. ఇక్కడ చూడడానికి అయితే చాలా ఉన్నాయి. మనసు కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలాసేపు ఇక్కడైతే మేము టైం స్పెండ్ చేసామన్నమాట. కానీ చాలా మౌనంగా ఉండాలి, అస్సలు ఎక్కువగా అయితే మాట్లాడకూడదు. ఎంత సైలెంట్గా అంటే అంత సైలెంట్గా ఉండాలన్నమాట. నాకైతే నిజంగా ప్రతిదీ కూడా నచ్చింది ఈ ఆశ్రమంలో. ఎవరైనా వైజాగ్ దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ ఆశ్రమాన్ని విజిట్ చేయలేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా శంబల నగర్ వచ్చి ఈ ఆశ్రమాన్ని అయితే విజిట్ చేయండి. గాయత్రి మాతనైతే దర్శించుకోండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజైతే మా డే అయితే ఇంత బాగా గడిచిందనమాట. ఇలా పుణ్యగిరి, ఇలాగ శంబల నగరి వచ్చి మంచిగా అయితే మేము ఎంజాయ్ చేసాము. మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చితే please do like, share, subscribe my channel. Bye bye friends.